యావత్ ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరికీ నమస్కారములు. సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ హిందువులు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో హాయిగా సుఖంగా ఉండాలని ఆ పరమేశ్వరుని, ఆ గాయత్రి మాతను ప్రార్థిస్తున్నాను. ఈరోజు మకర సంక్రాంతి అనగా ఈ సంక్రాంతి రోజున సూర్యుడు ధనుస్సును రాశిని వీడి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి దీన్ని మకర సంక్రాంతి అన్నారు. ఈరోజు చాలా ప్రశస్తమైన దినం. ముఖ్యంగా మనందరము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన వచ్చిన సంక్రాంతి చాలా అద్భుతమైనది. నిన్న పదమూడవ తేదీన భోగి రోజు సోమవారం ఆరుద్ర నక్షత్రంలో ఎవరైతే పరమేశ్వరుని ధ్యానిస్తారో, ఎవరైతే పరమేశ్వరునికి అభిషేకం నిర్వహిస్తారో వారికి సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేదాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఏమంటే మహాకుంభమేళ ప్రారంభోత్సవ దినం నిన్నటి దినం. అటువంటి భోగి రోజు, మకర సంక్రాంతి రోజు, మహాకుంభమేళ పర్వ దినోత్సవాలలో పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఒక మహాకుంభమేళ పర్వ దినోత్సవాల్లో మనం జరుపుకుంటున్న ఈ పండుగకు విశేషమైన ఆదరణ, చాలా మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడాను, బ్రాహ్మణులందరూ కూడాను, మొత్తం యావత్తు హిందువులందరూ కూడాను దయచేసి ఆ పరమశివుణ్ణి ధ్యానించి సర్వేజనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు అని కోరుకోండి. మన స్వార్థం కాదు, అందరిలో మనం ఒకరము. కాబట్టి అందరి క్షేమమే మన క్షేమము. కాబట్టి మీరందరూ కూడా నా పరమేశ్వరుని తలుచుకొని వీలైతే ఈ యొక్క మహాకుంభమేళకు కూడా ప్రతి ఒక్కరూ దయచేసి అటెండ్ అయ్యి ఆ యొక్క ప్రయాగరాజును దర్శించి ఆ త్రివేణి సంగమంలో స్నానమాచరించి పునీతులు కావాల్సిందిగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ఏఎన్సి ఛానల్ వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరికీ కూడాను మరి ఒక్కసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.